ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు ఆయన పుట్టాడా వచ్చాడా, రెండు వచనాలు ఒక చోట ఉన్నాయి. మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, ఆయన పుట్టాడు అనేది మనకు అర్థమవుతుంది, ఆయన వచ్చాడు అనేది కూడా మనకి అర్థమవుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఎలాగ అర్థం చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల ఆయన పుట్టెను, మనకు శిశువు పుట్టెను అని రాయబడింది. ఇంకా బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల ఏమని రాయబడింది అంటే పుట్టాడు పుట్టాడు అని రాయబడింది. పాటలు కూడా ఉన్నాయి కదండి, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని. అయితే ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పుట్టాడు అని అంటే 2020 సంవత్సరాలు అవుతుంది ఆయన వచ్చి. ఎన్ని సంవత్సరాలండి? ఇప్పుడు మన ఇంట్లో క్యాలెండర్ల మీద ఏముంది? 2025. ఇప్పుడు యేసు ప్రభు పుట్టాడు అని అంటే మనం ఏమి నమ్మాలంటే ఆయన 2020 సంవత్సరాలే అవుతుంది ఆయన వచ్చి. ఈ మధ్య వచ్చాడు ఆయన, అందరి తర్వాత వచ్చాడు ఈయన. ఇప్పుడు వచ్చాడండి ఈయన, అందరి తర్వాత వచ్చాడు. మరి ప్రియమైన వర్లరా, అందరి తర్వాత వచ్చాడు, ఈ మధ్యకాల సమయంలోనే వచ్చాడు, ఆయన పుట్టాడని వివరణ చక్కగా ఉంది. మరి పై వచనంలో ఏముంది? కాలము పరిపూర్ణమైనప్పుడు. కాలము పరిపూర్ణమైనప్పుడు అంటే పూర్వము ఈ ప్రపంచాన్ని ఆ మెసొపొటేమియా, అషూరు వాళ్ళు, తర్వాత బబులోన్ రాజులు, మాదియా పారసీకులు, తర్వాత ఆ గ్రీకులు, తర్వాత రోమా ప్రభుత్వం పరిపాలించారు. ఈలోపు అన్ని ప్రభుత్వాలు పరిపాలించారు. కాలము పరిపూర్ణమైంది, దేవుడు తన కుమారుణ్ణి పంపాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఆయన పుట్టి 2020 సంవత్సరాలు అవుతుందండి. మీరు ఏ రకమైన క్యాలెండర్ చూసుకుంటారో చూడండి, మీరు ఏ క్యాలెండర్ని పరిశీలిస్తారో పరిశీలించండి. అందులో ఏముంటుందో తెలుసండి? 2025 సంవత్సరాలు ఇప్పటికీ యేసుక్రీస్తు పుట్టి. ఇప్పుడు యేసుక్రీస్తు పుట్టి ఎన్ని సంవత్సరాలండి? పుట్టి 2020 సంవత్సరాలు. ఆయన పుట్టి 2020 సంవత్సరాలు. పై వచనానికి వెళితే దేవుడు తన కుమారుని పంపెను. ఇప్పుడు యేసుక్రీస్తు పంపబడ్డాడు. ఇప్పుడు మన సీఎం గారు విజయవాడ నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఆయన వస్తున్నాడు కాబట్టి సీఎం గారు ఆల్రెడీ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఏం చేశారండి? ఆల్రెడీ ఆయన ఉన్నారు. ఆయన ఉన్నాడు కాబట్టి పంపబడ్డాడు. ఇప్పుడు మరొక వాక్యాన్ని మనం చదువుకుందామండి. ఇప్పుడు సీఎం గారు ఆల్రెడీ ఉన్నారు కనుక పంపబడ్డారు. అయితే మనం ఒక విషయాన్ని ఆలోచించాలండి. మీతో చెప్పాను, ఏమని చెప్పానంటే మీరు కూడా ఆలోచించండి అని చెప్పి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఇప్పుడు ఆ కుమారుడు పరలోకమందున్నాడు. చదవండి సామెతల గ్రంథము, బైబిల్ సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము సామెతల గ్రంథము 8వ అధ్యాయము 30 చదవండి.
నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై
నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని.
అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచున్నాను.
చాలండి. ఈ మాట ప్రకారం ఈ మాట యేసు ప్రభు పుట్టక మునుపు యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట అండి. అక్కడ ఇంకో మాట ఉంది చదవండి. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి,
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు.
సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని.
చూడండి ఈ మాటలో ఆయన కలుగజేసిన పరలోకం అంటే దేవుడు కలుగజేసిన పరలోకం, నరులను చూచి ఆనందించుచుంటిని. యేసు ప్రభువారు నరులను చూచి ఆనందిస్తున్నారు. ఇది 2025 సంవత్సరాలకు పూర్వం యేసు ప్రభు పరలోకంలో ఉన్నప్పుడు జరిగిన విషయం అండి. ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి, యేసు క్రీస్తు వారు తన రూపాన్ని మార్చుకుని పుట్టారు, కానీ ఆయన పంపబడ్డారు. ఆయన ఏం చేయబడ్డారండి? ఇంగ్లీష్ బైబిలు, లాటిన్ బైబిలు, గ్రీకు బైబిలు, హిబ్రూ బైబిల్లో ఏమని రాయబడిందో తెలుసండి? He came అంటే దాని అర్థం ఏంటంటే ఆయన పంపబడ్డాడు. పుట్టినవాడైతే 2020 సంవత్సరాలు అవుతుంది, అది క్యాలెండర్ సాక్ష్యం ఇస్తుంది. మరి పంపబడిన వాడు అంతకు ముందే ఉన్నాడు కదా. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం చదవండి.
అల్ఫయు ఓమేగయు నేనే,
అల్ఫయు అల్ఫయు ఓమేగయు నేనే, వర్తమాన భూత
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే,
వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే.
నేనే.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చదివిన వాక్యంలో అల్ఫాయు ఓమేగయు నేనే.
ఓమేగ
దాన్ని వివరించుకోవాలంటే మనం ఆదియు అంతమును నేనే.
అంతము నేనే.
ఇప్పుడు చూడండి, యేసు ప్రభువారు ఎప్పటి నుంచి ఉన్నాడంటే ఆది నుండి ఉన్నాడు.